జొన్న రొట్టె maten kheema చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఈ ఆషాఢ మాసంలోనే ఇక్కడ మా సైడ్ అంతా మాంసం తింటారు. ఇంకా శ్రావణ మాసము వినాయక చవితి పోయేంత వరకు మాంసం తినరు. అందుకోసం అంటే ఇంకా ప్రతి శుక్రవారము, ఆదివారము, బుధవారము, మంగళవారము అంతా మాకు మాంసమే ఉంటుంది ఎక్కువ శాతము. ఈరోజు నేను కైమా తెప్పించినాను, maten kheema. ఆ maten kheema ఎట్లా తయారు చేయాలో చూసేద్దాము. ఆల్రెడీ నేను కైమా బాగా ఒక మూడు సార్లు కడిగి ఇట్లా పెట్టినాను. దాంతోపాటు మనకు ఈ ఉల్లిపాయలు, పచ్చి టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా, కొద్దిగా కొబ్బరి గసాలు, కొంచెం వెల్లుల్లిపాయ దంచి పెట్టినాను ఆల్రెడీ. ఇవన్నీ తర్వాతకి వేసుకున్నాము. తర్వాతకి వేసుకుంటే ఇంకా దీంట్లో కైమాలేకి ఏమేమి కావాలో చూసేద్దాం రండి. maten kheema ఎందుకోసం అంటే తొందరగా ఉడుకుతుంది, అది కాక పిల్లలు తింటారు కదా, మాంసం తొందరగా ఉడకదు. అందుకోసం అని చెప్పేసి నేను maten kheema ఈ కుక్కర్లోనే పెడుతున్నాను. ముందు స్టవ్ అంటించుకున్నాము. ఆయిల్ కూడా తక్కువే పడుతుంది, ఎందుకోసం అంటే కైమాలో కొంచెము కొవ్వు కలుపుతుంటారు కలుపుతారు వాళ్ళు, అందుకోసం అని చెప్పేసి కైమాకు కొంచెం నూనె కూడా ఎక్కువ అవసరం ఉండదు, కొద్దిగా వేసుకుంటే చాలు. అయింది. ఇప్పుడు కొంచెము ఈ గోడంబి వేసుకున్నాము. దాంతోపాటు ఇంకా కొంచెం షాజీరా, కొంచెం చెక్క, కొంచెం లవంగా, ఎక్కువ వేసుకోవద్దండి మరి ఎక్కువ, ఒక ఒక రెండు యాలక్కలు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేద్దాము. ఈ మసాలాలన్నీ అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు కూడా మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, మామూలుగా కొంచెం కలర్ వస్తే చాలు. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుదాము. వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఒక అర్ధ నిమిషం ఉంటే చాలు, వేగిపోతుంది, ఎక్కువ వేయించాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ కడిగి ఉంచుకున్నాం కదా ఈ కైమా, కైమా కూడా వేసేద్దాము. maten kheema ఇది కొంచెం బాగా కలిపేద్దాం. ఇంకా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక టమోటా పండు ముక్కలు, కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని ఇంకా ఆ వాటర్ వస్తాయి కదా మనకి ఈ కైమాలో, ఆ వాటర్ పోయేంత వరకు ఇట్లనే ఏ కుక్కర్ మూత పెట్టుకోకుండా ఈ వాటర్ పోయేంత వరకు కొంచెం మంట హైలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళు పోయేంత వరకు ఉడికిద్దాము. అప్పుడు మనకు నీసు వాసన రాదనమాట. లేదంటే నీసు వాసన వస్తుంది. మనం వెంటనే కుక్కర్ మూత పెట్టి నీళ్ళు పోసినామంటే నీసు వాసన వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఈ నీళ్ళు పోయేంత వరకు మంటని హైలో ఉంచి అప్పుడప్పుడు కలుపుకుంటూ చేసినామంటేనే నీసు వాసన అస్సలు రాదు. రెండు రెండు నిమిషాలకంతా ఈ వాటర్ అంతా పోయింది. ఇంకా ఇంకా కొద్దిసేపు పెట్టినామంటే ఇంకా కంప్లీట్గా పోతుంది. ఇంకో రెండు ఒక నిమిషం పెడదాం. ఇంకా దంచి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి పొడి, ఈ కొబ్బరి పొడి, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడరు వేసి బాగా కలిపెడదాం. ఇంకా చూడండి వాటర్ ఏం లేదు చూడండి, ఇప్పుడు ఇట్లుండాల, వాటర్ ఏం లేదు, నీట్గా ఉంది. ఇప్పుడైతే నీసు వాసన రాదు మనకి, లేదంటే నీసు వాసన అనిపిస్తుంటుంది, తినబుద్ధి కూడా కాదు. ఇంకా ఇప్పుడు ఇంకా తగినంత నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం మనకి గ్రేవీగా అవసరం లేదు కదా, దగ్గరికే ఉండాల కైమా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకున్నాం. చాలు, ఎంత ఉంటే చాలు. ఒక నాలుగు విజిల్లు పెట్టినామంటే ఇంకా మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా మూత పెట్టేద్దాము. మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు, ఇంకా నాలుగు విజిల్లు వచ్చేసినాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. బంద్ చేసి ఆవిరంతా పోయి ప్రెషర్ అంతా పోయిన తర్వాత కైమా ఎలా ఉందో చూద్దాము. అప్పుడు ఇంకా పోయింది, చూద్దాము ఉడికిందో లేదో. బాగా ఉడికింది. ఇట్లా చివరిలో కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఈ వేడికే కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. ఇంకా బౌల్లో తీసేసుకున్నాము. చూసినారు కదా maten kheema నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి recipe మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.